మీ మేము కూడా ఆయనే వెతుకుతున్నాం కనిపిస్తే చెప్పండి అవుట్ చేసేద్దాం చేసేద్దాండిపోతుంది చెప్పండి అయిపోయింది అక్కడ లేకపోతుందై దేమయ్య బారిగారు రెండో బార్కెట్ పోయి పోతున్నారు విస్వింగ్ సార్ త్వరగా బయట విసిని అక్కడికి వెళ్ళిపోండి సరే సార్ దేమయ్య అందరూ డీఎస్పీ చుట్టూ ఉంటారా పంపీ సార్ బయలుదేరండి హే అలాగేనండి పవర్ కట్ ఎగ్జాక్ట్ గా ఎక్కడ పవర్ కట్ అయిందో చూడండి మేడం రథం వచ్చి వీధిలోని పవర్ కట్టింది మేడం ఎక్కడ చచ్చాడు ఏమైంది సార్ దాగుడు మొత్తం ఆడుతున్నాడు సార్ చిక్కు లేకపోతే సార్ ఫోన్ పెట్టే పెట్టుకుని నువ్వు సరిపోదా దీనికోసం నువ్వు జీవితాంతం బాధపడతావు జీవితమా ఇక నాకు ఎక్కడ ఉందిరా జీవితం 아아아아아아아아아아아 <shriek> <shriek> <skrisa> <shriek> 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 వెళ్ళిన వాళ్ళని ఏ హాస్పిటల్లో గురువు వెళ్ళారు మేడం అయితే గురువుకి ఫోన్ చేయండి ఓకే మేడం ఆయన రథతో వస్తున్నారు చెప్పలేని బాధ ఇప్పుడు నీకు అర్థమవుతుందా ఆ చెన్ని కూడా ఇలాగే కదా బాధపడి ఉంటుంది తను అనుభవించిన నొప్పిని నువ్వు అనుభవించావు ముందు గేట్ క్లోజ్ చేయి నువ్వు వెళ్ళి చూడు ఏమైంది మేడం లోపలికి ఎలా వచ్చావు నేను లోపలే మేడం దాక్కుని ఉన్నాను సార్ కూడా చూశారు కదా అవును మేడం దాగుడు మొత్తలు ఆడారు నేను వెతికాను వీళ్ళు కనిపెట్టేశారు మీరు బూడితో కొట్టుకోండి అదే విభుతి పెట్టుకోండి అన్నాను అది తిరునాళ్ళకి నేను వెళ్ళలేకపోయాను ఇంటి చుట్టూ పోలీసులు ఉన్నారు అందుకే మేడం ఇంట్లోనే స్నానం చేసి పూజ చేసుకున్నాను రండి చెప్తాను మీ చదువు కోసం జైలు పెద్ద నానా లో డబ్బులు వేశాను బాగా చదువుకోవాలి శ్రీశైలం నేను తెలుసో తెలియకో నాకు తెలియకోవడమే మంచిదన్నా ఈ యూనిఫామ్ నీకైనా ఉపయోగపడింది అనుకుంటాను మమ్మీ స్టేషన్ తర్వాత వాళ్ళ మీద పగ తీర్చుకోవడమే నీకు కరెక్ట్ అనిపించింది కదా కొట్టేవాడిని వదిలేసి తిరిగి ఉంది మేడం కానీ నీ కూతురు దగ్గర నువ్వెంత మంచి వాడేవో చెప్పలేవు కదా వాళ్ళ తండ్రిని జైలు ఊచల వెనకాల చూసిన కూతుర్ల ఎడుపుల్ని మీరు విన్నారా నేను లోపల ఉండి విన్నాను నేను మంచివాడినని తెలిసి నా కూతురు బయట ఉండి ఏడవడం కంటే నేను చెడ్డవాడిననుకుని నా కూతురు సంతోషంగా ఉంటే చాలు ఒక తండ్రిగా నేను జైలుకు వెళ్లడమే తనకి సంతోషాన్ని ఇస్తుందంటే నేను తనకి దాన్ని జీవితాంతం ఎవరు వచ్చారనా నేను ఎవరిని తమ్ముడు ముడేరు నందిని అంట సేవాచన ఇన్స్పెక్టర్ అని చెప్పారు